హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికి ప్రైజ్ లార్డ్. ఎందుకో ఏమో నా వీడియోలు సరిగ్గా చూస్తల్లా. అయినా నేనేం హర్ట్ అవ్వనులే, దేవుడు అనేవాడు పెద్ద కన్నుతో చూస్తూ ఉంటాడు, ఎవరు ఎలా వీడియోలే అలా, అవునా కదా? ఈరోజు అలా ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేను బాగుండాలి, మీరు బాగుండాలి, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా ఆశ, ఆకాంక్ష. అలాగే నేను ఇప్పుడు ఒక చిన్నప్పుడు చెప్తా. ఇప్పుడు నేను ముందు ఒక వీడియో పోస్ట్ చేశా. ఆ వీడియోలో కొండ తేనెతో ప్రభు మన కడుపు నింపుతానన్నాడు, పోషిస్తానన్నాడు, మంచి గోధుమలతో మిమ్మల్ని నేను పోషిస్తానన్నాడు. అలాగా నా కుటుంబంలో నన్ను ఎలా పోషించాడో మీకు నేను సాక్ష్య రూపంలో నేను మీకు తెలుపుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే సాక్ష్యం అనేది చాలా పెద్దది. సంఘంలో కూడా చెప్పలేను నాకు, ఎందుకంటే చాలా సేపు చెప్పాల్సి వచ్చింది కదా, అందుకని చెప్పలేను. ఇప్పుడు నేను మీతో పంచుకుంటా, అనేక మంది చూస్తారు, సంఘంలో కూడా, సంఘం వాళ్ళు కూడా చూస్తారులే. ఇప్పుడు నాకు ఏటా కానుపు అయ్యి ముగ్గురు పిల్లలు పుట్టారు ఎమ్మటెమ్మటే. 4 సంవత్సరాల్లో ముగ్గురు బాబులు పుట్టారు. అయితే ఫస్ట్ బాబుకి పుట్టినప్పుడు మూడో నెల వచ్చింది. మా బాబుకు దొడ్లో స్నానం చేపిస్తూ ఉన్నప్పుడు మాకు తాటేకులు దడు అనమాట మా ఇంటికాడ. మా దొడ్లో తాటేకుల దళ్ళు, పారి గోడ కాదు మాది, తాటేకుల దడి. ఇటుకరాయి గోడలే కానీ దొడ్డు అయితే తాటేకుల దొడ్డి కట్టారు. ఆ దొడ్డికి ఒక కర్రకి తేనెతొట్టి పెట్టింది. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. అయితే మమ్మల్ని ఏమనే కాదు, కుట్టెయ్యి కాదు, అసలుకి ఏమనవు. మళ్ళీ ఆడ కొబ్బరి చెట్టు ఉండిద్ది, మేము ఆడే మంచం వేసుకొని పడుకునే వాళ్ళమే, పొగులు కూడా కూర్చునే వాళ్ళమే, బట్టలు ఉతుక్కునేదాన్ని, బాసనలు తోముకునేదాన్ని, అన్నీ చేసేవాళ్ళం. ఊర్లో ఎట్టుంటే దబా దబా బాదుతాం కదా, బాది నీళ్ళు పడ్డా ఏమనవయ్యి, నన్ను ఏమనే కాదు అసలు, మా పిల్లల్ని ఏమనే కాదు. మా పిల్లలు ఎట్ట వెళ్ళి ఇట్ట కర్ర పెట్టి అన్నా కానీ మళ్ళీ రింగు రింగు తిరిగిపోయి ఆడే ఉండి అట్ట. అయితే 6 నెలల పిల్లోడప్పుడు కల్లా 3 నెలలకి మంచిగా ఎంత అయ్యింది, ఎంత తొట్టు అయింది. ఇంకో మా అబ్బాయికి మూడో నెల, తేనె తొట్టుకి మూడో నెల, ఎంత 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 అయ్యింది, పెద్దగా అయింది. పిల్లోడికి 6వ నెల, 9వ నెల దాకా వచ్చింది, దాకా పెట్టాం. ఇంకా పెద్దగా అయ్యింది. ఇంకా 9వ నెలకి, 6 నెలలకి పిల్లోడికి 9వ నెల వచ్చింది. తేనె తొట్టి పెద్దగా అయింది 6 నెలలకి. 6 నెలలకి అవ్వగానే ఇంకా మా ఆయన అన్నాడు, మన తేనె తొట్టి పెట్టి కొట్టి పిల్లోడికి మాటలు జీల్ది వస్తాయి నాకిద్దామని తేనె తొట్టికి దుప్పటి కప్పుకొని తేనెగలన్నిటినీ ఇట్ట ఇట్ట గెలికేసి మీరు తలుపులు వేసుకొని ఇంట్లో ఉండండి, కుడతాయని ఇక మేము తలుపులు వేసుకొని పిల్లని పెట్టుకొని నేనుండా గోనె పట్ట తీసుకొని ఒక గిన్నె తీసుకొని పోయి తేనె తొట్టి అన్నీ తీసేసి తెచ్చేసాడు ఇంట్లోకి. తెస్తే ఆ తేనె తొట్టి నేను కాగబెట్టి పొంగిద్ది, బాగా కాగితే బెల్లం పొంగినట్టే పొంగిద్ది. పొంగినాక ఆరబెట్టి సీసాకి వేసి రోజుకింత నా కొడుకు నాకు ఇచ్చేదాన్ని, పెద్ద కొడుక్కి. ఇంకా పెద్ద కొడుక్కి 9వ నెల వచ్చేసరికి మళ్ళీ నాకు 3వ నెల కడుపు అయింది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా 7 నెలలకి మళ్ళీ బాబు పుట్టాడు. మళ్ళీ తేనెతోటి ఏం చేసింది, మళ్ళీ పెట్టింది ఆ ప్లేస్లో నుంచి ఇంకొక పక్క ప్లేస్లోకి. ఆ ప్లేస్లో సేమ్ పక్కన మళ్ళీ పెట్టిందిగా, మళ్ళీ పెద్దగా అయ్యిందా కొంచెం. మళ్ళీ 6 నెలలకి. అసలు దేవుడు నాకు చేసిన మేళ్ళు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇది నేను జోక్గా చెప్తున్నాను అనుకోవద్దు. ఇంకా అసలు ఎంతోమందికి చెప్పేలే కానీ ఇప్పుడు యూట్యూబ్లో కూడా చెప్తున్నా. మళ్ళీ తేనె తొట్టి పెట్టింది, మళ్ళీ రెండో బాబుకి తేనె అట్లాగే సేమ్ కాసి. మా చెట్టు కొబ్బరి బొండలు ఉండేవి, కొబ్బరి బొండలు కొడతా ఉండేవాళ్ళం. ఈగలు తేనె ఈగలు కొడతాయి ఏమనుకుంటే మమ్మల్ని ఏం కొట్టవుగా, మాకు అలవాటు అయిపోయింది. మళ్ళీ పెట్టింది తేనె తొట్టె, తీసాం, మళ్ళీ కాసి రెండో బాబుకి దాపించాం. మళ్ళీ కాడ పెట్టలేదుగా, మళ్ళీ అదే ఇంకో జాగాలో మూడోసారి కూడా మా దొడ్లోనే. అసలుకే దేవుని మహిమ క్రియలు. అప్పుడు మరి కొనుక్కోలేని పరిస్థితి అనే ఏమో దేవుడు చేలో బియ్యం ఉండేవి, మీ అంకులు పనికి పోయేవాడు, ఆ డబ్బులు తెస్తే కూరగాయలకి సబ్బులకి అటుకొచ్చేవి. నేనైతే ఇంటికాడే ఉండేదాన్ని. అంకులు 5 సంవత్సరాల దాకా నన్ను ఏ పనికి పంపించలేదు, ఇంట్లోనే పెట్టాడు. ఇక మళ్ళీ తేనె తొట్టె. తేనె అయితే మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, కానీ నాకంతా యేసయ్య కృపే. ముగ్గురు బాబులకి ఒక్క బొట్టు తేనె కూడా నేను కొనలేదు. మా దొడ్లోనే మా ముగ్గురు బాబులకి మా దొడ్లోనే తేనె ఇచ్చాడు దేవుడు. మా తడికిలకి తేనె ఇచ్చాడు. అసలు కొబ్బరి చెట్టు మట్టక పెట్టింది మూడోసారి. ఇక 2 సార్లేమో తడికిలకి, మూడోసారి మా కొబ్బరి మట్టకే పెట్టింది. మేము కొబ్బరికాయలు కోస్తాం కదా, ఆ మట్టక పెట్టింది. మట్టక పెడితే ఆ మట్టది కూడా కొట్టి ఇవి వలిసి మళ్ళీ పిండి మూడో బాబుకు తాపించాను. ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నానంటే కొండ తేనెతో మిమ్మల్ని తృప్తిపరుస్తానన్న దేవుడని నన్ను అట్ట తృప్తిపరిచాడు. మీ జీవితాల్లో కూడా అలా తృప్తిపరచాలని నేను ఆశకొని ఉన్నాను ఫ్రెండ్స్. మీ అందరికి నా వీడియో కానీ నచ్చినట్టుగైతే, నా ముగ్గురు పిల్లలకి మా ఇంట్లో తేనె దేవుడు నాకు ఇచ్చాడు.
తాపిచ్చానని చెప్పాను కదా. మా ఫ్యామిలీ కూడా, మా కుటుంబం కూడా చాలా మంచి లైఫ్గా ఉంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని ఒక దాటి మీద అంకులు నేను జీవించాము. ఏంటంటే పిల్లలు ఫీజులు కష్టాలు అంతే. ఇంకా మా ఇద్దరికైతే ఏ గొడవలు రావు, కానీ కాంప్రమైజ్ అవుతూ ఉంటాం. నేను గదివినప్పుడు ఆయన ఊరుకుంటాడు, ఆయన గదివినప్పుడు నేను ఊరుకుంటా. అప్పుడే కదా మంచి కాపరాలు అయ్యేది. పిల్లల ఫీజుల విషయాల్లో అట్టటప్పుడు కష్టాలు వచ్చినా అన్నీ గట్టెక్కించుకొని ఒడిదుడుకుల్లో మేమిద్దరమే ఏకదాటి మీద నుండి సమానంగా కష్టాలన్నీ తీర్చేసాడు నా యేసయ్య. ఇప్పుడైతే ఏ బాధ లేదు. నా ఇంట్లో తేనె ఇచ్చినట్టు నా ఫ్యామిలీ కూడా తేనెలాగే ఉంది ఇప్పుడు కూడా. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ నచ్చినట్టుగా అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise Lord. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.